Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ధ్యానం యోగాను అనుసరిస్తే ఆరోగ్యం మీ సొంతం. యోగా గురువు సానెపు వెంకట సుబ్బారావు. అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం శంకరాపురంలోని హృదయాలయ దివ్యాంగుల పాఠశాలలో ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా గురువు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ ప్రతిరోజు ధ్యానం, యోగా ఆచరిస్తే అనారోగ్య సమస్యలు దరిచేరవని అన్నారు. ధ్యానం, యోగా మార్గాన్ని అనుసరిస్తే మంచి ఆరోగ్యం సొంతమవుతుందని ఈ సందర్భంగా దివ్యాంగులకు సూచించారు. ఈ కార్యక్రమంలో హృదయాలయ దివ్యాంగుల పాఠశాల నిర్వాహకులు డాక్టర్ డి గణేష్, Balagam Visalakshi తదితరులు పాల్గొన్నారు.
మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన రోటరీ క్లబ్ అధ్యక్షులు మీసాల శివరావు ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క మానసిక వికలాంగుల కేంద్రంలో మనం ఈ యొక్క ధ్యాన శిక్షణా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. చక్కగా అందరూ కూడా చేతిలో చేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే ఏం చేయాలన్నమాట, మనస్సు శూన్యంగా ఉండాలి. ఆ మనసు శూన్యంగా, ఏ ఆలోచన లేకుండా, నోటిలో మౌనం, మనసులో శూన్యం. చక్కగా అందరూ మౌనంగా కూర్చోండి. అలాగా చక్కగా చేతిలో చేసుకుని శ్వాసను గమనిస్తూ అలాగా కళ్ళు మూసి కూర్చుంటే అదే ధ్యానం. చక్కగా మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది, మంచి తెలివితేటలు పెరుగుతాయి, మీకు మంచి జ్ఞాపకశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఇలాగే మీరు చక్కగా చేతిలో చేసుకుని ఒక్క పావు గంట అలా కూర్చున్నట్లయితే మంచి జ్ఞాపకశక్తి పెరుగుద్ది. మీ అందరు కూడా మంచి చదువు కావాలి, మంచి ఆరోగ్యం కావాలి. ఇవన్నీ ఎలా వస్తాయి? ధ్యానం వల్ల వస్తాయి. ఏం చేయకల చక్కగా చేతిలో చేసుకుని కళ్ళు మూసుకుని అలా కూర్చోవడమే. చాలా బాగా చేస్తున్నారు, చక్కగా అందంగా ఉంది. పక్క వాళ్ళంకా చూడకుండా మనల్ని మనమే గమనించుకుంటూ శ్వాస మీద ధ్యాస. ఇది రెండవ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం. మరి మన రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో చక్కగా ఇక్కడ జరుపుకున్నాం ఈ కార్యక్రమాన్ని. మరి దీనికి సీనియర్ సిటిజన్స్, పెన్షనర్స్ అందరూ వచ్చి చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, మీకు ఎంత ఆనందంగా ఉందో. పక్క వాళ్ళంక చూడకుండా మన మనసుని మనమే గమనించుకోవాలి. మన శ్వాసని గమనించాలి. ముక్కు ద్వారా వెళ్తున్న గాలి ఏమవుతుంది, ఏం జరుగుతుంది చూస్తూ కూర్చోవడమే శ్వాస మీద ధ్యాస. ఏ చూసుకోవాలి. చూస్తున్నారా? ఇలా రబ్ చేయండి గట్టిగా, రుద్దాలి రుద్దాలి రుద్దాలి. రుద్ది ముఖం మీద పెట్టుకోండి చక్కగాను. మళ్ళీ ఇంకోసారి రుద్దండి, వేడిపడుతుంది. ఇలా రుద్ది ముఖం మీద పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి రుద్దండి గట్టిగా, రుద్దాలి గట్టిగా రుద్దాలి. నా ముఖం మీద పెట్టుకోండి. గుడ్.